ఫ్రెండ్స్, బిగ్ బాస్ మణి విషయంలో ఊహించని ట్విస్ట్లు ఇవ్వబోతున్నాడా అంటే అవుననే తెలుస్తుంది. మణికంఠ ఆదివారం ఎపిసోడ్ తర్వాత జైలుకి వెళ్ళి కూర్చుంటున్నాడు. ఆ శనివారం ఎపిసోడ్లో కనుక మనం చూసినట్టయితే జీరో వర్సెస్ హీరో టాస్క్ ఆడారు కదా, దానిలో ఎక్కువ స్టాంపింగ్స్ అనేవి మణికంఠకు పడ్డాయి. కానీ మణికంఠకు ఎందుకు పడ్డాయి అంటే ఖచ్చితంగా తను తీసుకునే డెసిషన్ అనేది క్లారిటీగా లేకపోవటము, తనని టీం నుంచి ఎలిమినేట్ చేసినప్పుడు నేను ఎందుకు ఎలిమినేట్ అవ్వాలి అని కనీస డిఫెండ్ కూడా చేయకపోవటము, తన మాట మీద తను స్టాండ్ తీసుకోకపోవటం, ఇవన్నిటి వల్ల బిగ్ బాస్ ఇంటి సభ్యులందరూ కూడా మణికంఠకే జీరో వేసేసారు. సో ఎక్కువ జీరోస్ పడటం వల్ల అంటే దాదాపుగా సెవెన్ స్టాంప్స్ పడ్డాయి అన్నమాట. దానివల్ల తనని first time Bigg Boss season ఎయిట్లో జైలుకి పంపిస్తున్నారు. ఓకే, నామినేషన్స్ రోజంతా కూడా తను జైల్లోనే ఉంటాడు అనమాట. అయితే జైలుకి వెళ్ళిన మణికంఠకి ఓన్లీ లిమిటెడ్ ఫుడ్ మాత్రమే ఉంటుంది. బిగ్ బాస్ ఇంటి సభ్యులు చేసుకునే ఫుడ్ అయితే తనకి లభించదు అనేసి తెలుస్తుంది. ఇది తనకి ఫస్ట్ పనిష్మెంట్ అనమాట. సో వన్ డే ఉంటుందా టూ డేస్ ఉంటుందా అనేది తెలీదు. బట్ ఆ పనిష్మెంట్ని అయితే ఫస్ట్ బిగ్ బాస్ హౌస్లో తీసుకుంటుంది మణికంఠ.